Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ప్రముఖ నటుడు జగపతి బాబు నటించిన అధినేత సినిమాలోని ఆసుపత్రి సీన్ చాలామందికి గుర్తుండే ఉంటుంది. ఆ సీన్ సినిమాకే హైలైట్. ఆ సీన్ తర్వాత నిజమైన రాజకీయ నాయకుడు అంటే ఇలా ఉండాలి అంటూ చాలామంది చర్చించుకున్నారు కూడా. ఇదిగో ఇప్పుడు అదే సీన్ గుంటూరు ప్రభుత్వాసుపత్రిలో రిపీట్ అయింది. కొంతకాలంగా గుంటూరు జీజీహెచ్లో రాత్రివేళ వైద్యులు, సిబ్బంది అందుబాటులో ఉండటం లేదు, వాళ్ళ పనితీరు కూడా సరిగా ఉండటం లేదు, ఇలాంటి విమర్శలు వచ్చాయి. స్వయంగా G G H superintendent doctor S S V Ramana గారు స్వయంగా రంగంలోకి దిగారు. మారువేషంలో, పల్లెటూరు వృద్ధుడి వేషంలో, పంచే మాసిన దుస్తులు, చేతికర్ర పట్టుకుని ఇద్దరు అసిస్టెంట్లతో ఆకస్మిక తనిఖీలకు వచ్చారు ఆయన. ఈ క్రమంలో ఆసుపత్రిలో కొన్ని సమస్యలు కూడా గుర్తించారు. ఒక్కసారి మీరు స్క్రీన్ మీద చూడండి, ఆయన ఏ విధంగా రాత్రి సమయంలో చెకింగ్ కోసం వచ్చారో, ఏ విధంగా వేషం వేసుకొని వచ్చారో కూడా చాలా స్పష్టంగా దృశ్యాలు చూస్తే మీకు అర్థమవుతుంది. ఆయన ఒక కర్ర పట్టుకొని, మాసిన దుస్తులు, ఆయన జుట్టు కూడా అదే విధంగా ఉంది, మాస్క్ పెట్టుకొని వచ్చారు. మాస్క్ తీసేస్తే వాళ్ళు వైద్యులు, సిబ్బంది గుర్తుపట్టేస్తారు కాబట్టి మాస్క్ పెట్టుకొని కొంచెం ఇబ్బంది ఉన్నట్టు, అనారోగ్యంతో బాధపడుతున్నట్టు ఆయన కొద్దిగా యాక్ట్ చేసుకుంటూ ఇక్కడ వాస్తవ పరిస్థితులు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేశారు ఆయన. ఎందుకంటే ఆయనకు కొన్ని కంప్లైంట్లు కూడా వెళ్ళినాయి, కొంతమంది ఫోన్లు కూడా చేసి చెప్పారు, ఆసుపత్రిలో నైట్ టైంలో చాలా నిర్లక్ష్యం కనిపిస్తోంది, అసలు క్లీనింగ్ కనిపించట్లేదు, వైద్యులు సరిగా పట్టించుకోవట్లేదు, నైట్లో ఉన్నటువంటి సిబ్బంది రెక్లెస్గా, నెగ్లెక్ట్గా బిహేవ్ చేస్తూ ఉన్నారని చెప్పి కొన్ని కంప్లైంట్లు వచ్చినాయి. వస్తే దాన్ని ప్రత్యక్షంగా నా కళ్ళతో నేను చూడాలి, నేను సూపరింటెండెంట్గా ఉన్నా, నేను డేలో వచ్చి నా డ్యూటీ నేను చేసుకుని పోతే నాకు వాస్తవాలు తెలియట్లేదని చెప్పి ఉద్దేశంతో ఆయన అర్ధరాత్రి సమయంలో హాస్పిటల్కి వచ్చారండి. హాస్పిటల్కి రావటం కూడా ఎవరు గుర్తుపట్టకుండా ఇద్దరు అసిస్టెంట్లతో వచ్చారు. కానీ ఎక్కడ ఎక్కడ ఏం హడావుడి చేయకుండా ఆయన్ని, ఒక పెద్ద ఆయన్ని, అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి ఒక పెద్ద ఆయన్ని ఆసుపత్రికి తీసుకొస్తున్నట్టుగానే ఆయన తీసుకొచ్చారు. చేతిలో కర్ర కూడా చూడొచ్చు. అంటే ఎక్కడ అనుమానం రావద్దు, కానీ నాకు వాస్తవాలు తెలియాలి, పరిస్థితులు తెలియాలి. ఆయన ఒక పేషెంట్గా ప్రతి వార్డు తిరిగాడు. అక్కడ ఎమర్జెన్సీ వార్డులో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, వాళ్ళు ఏం సమాధానం చెప్తా ఉన్నారు, ఇక్కడ క్లీనింగ్ సరిగా ఉందా లేదా, నీట్నెస్ మెయింటైన్ చేస్తా ఉన్నారా లేదా, అసలు వైద్యులు ఏదన్నా సమస్య చెప్తే వాళ్ళు ఏ విధంగా వింటా ఉన్నారు, తర్వాత ఆ ఫార్మసీ దగ్గర మందులు తీసుకునే దగ్గర వాళ్ళు ఏమన్నా రెక్లెస్గా బిహేవ్ చేస్తూ ఉన్నారా, ఏమన్నా దురుసుగా ప్రవర్తిస్తూ ఉన్నారా, పేషెంట్స్తో ఎట్లా మాట్లాడుతున్నారు వాళ్ళు, ఇవన్నీ కూడా ఆన్ the spot ఆయన లైవ్లో అడిగి తెలుసుకున్నాడు.
చిన్న చిన్న ఆ మిస్టేక్స్, పొరపాట్లన్నీ కూడా కనిపిస్తున్నాయి ఆయనకి. అబ్జర్వ్ చేశాడు. నీట్నెస్ విషయంలో కావచ్చు, ఆ సిబ్బంది బిహేవియర్లో కావచ్చు. ఒకవైపు తాను అడిగినప్పుడు వాళ్ళు ఇచ్చేటువంటి సమాధానాలు కాకుండా రియల్ పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో, రియల్గా ఎవరైతే ఇబ్బందులతో ఆసుపత్రికి వచ్చారో వాళ్ళతో ఏ విధంగా మాట్లాడుతున్నారో కూడా ఆయన లైవ్లో చూశారు. సో చూసిన తర్వాత ఎస్, ఇక్కడ కొన్ని పొరపాట్లు జరుగుతున్నాయి, కొంతమంది సిబ్బంది తీరు బాగాలేదు, తర్వాత ఎమర్జెన్సీ వార్డులో వీటిని మార్చాల్సిన అవసరం ఉంది, తర్వాత ఆసుపత్రి చుట్టుపక్కల ఉన్నటువంటి పరిసరాల్లో కూడా పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి అన్నీ కూడా గమనించి కొన్ని మైండ్లో పెట్టుకొని ఆ తర్వాత రోజు చాలా క్లియర్గా దీని మీద డైరెక్షన్ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. పరిస్థితుల్లో మార్పు రావాలి. ఆ వైద్యులు సిబ్బందికి కూడా చెప్పారు, నేను ఏ క్షణమైనా సరే పర్యవేక్షించడానికి వస్తాను, నేను ఏ క్షణమైనా సరే పూర్తిగా ఎవరు పనితీరు ఏ విధంగా ఉంది, పనిచేసే వాళ్ళు కింద ఫ్లోర్ ఊడ్చే వాళ్ళ దగ్గర నుంచి మెయిన్ డాక్టర్ వరకు ఎవరెవరు ఎట్లా పనిచేస్తూ ఉన్నారు, పేషెంట్స్తో వాళ్ళు ఎట్లా మాట్లాడుతూ ఉన్నారు, ఇవన్నీ కూడా అబ్జర్వేషన్ జరుగుతుంది. ఎవరైనా సరే నిర్లక్ష్యం వహిస్తే చర్యలు తీసుకుంటానని కూడా ఆయన ఖరాఖండిగా చెప్పినటువంటి పరిస్థితి ఉంది. ఈ వీడియో సోషల్ మీడియాలో కూడా వైరల్ అవుతుంది. గుంటూరు సూపరింటెండెంట్ రమణ గారు ఈ విధంగా ఆకస్మిక తనిఖీ చేయటం చాలా గొప్ప విషయం, మంచి విషయం. సో ఇలాంటి సూపరింటెండెంట్లే ప్రతి హాస్పిటల్లో కూడా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. పేషెంట్ల మంచి కోసం పరితపించే ఇలాంటి సూపరింటెండెంట్లు ఉండాలి. అలా అయితేనే వైద్యులు కావచ్చు, సిబ్బందులు కావచ్చు, అక్కడ పనిచేసే ప్రతి ఒక్కరిలో కూడా ఒక భయం ఉంటుంది. పేషెంట్ల పట్ల ఏ విధంగా ఉండాలో తెలుస్తుంది. ఎందుకంటే అక్కడికి వచ్చేది పేదలే, పేదలు, మధ్యతరగతి ప్రజలు, ప్రైవేటు కార్పొరేట్ ఆసుపత్రులకి వెళ్ళలేని వాళ్ళే కదా అక్కడికి వచ్చేది. మరి వాళ్ళతో వాళ్ళు ఆరోగ్యం బాగుండే విధంగా ప్రయత్నం చేయాలి. ఆరోగ్యం బాగు కోసం వాళ్ళు వస్తారు. సో వాళ్ళతోనే నిర్లక్ష్యం ప్రదర్శిస్తే వాళ్ళు ఇంకెక్కడికి వెళ్తారు? కాబట్టి ఈ పేదల పక్షాన నిలబడాల్సినటువంటి వైద్యులు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయాలి. చేసే విధంగా ప్రయత్నం నేను చేస్తానని కూడా సూపరింటెండెంట్ చెప్పారు. సో డెఫినెట్గా అక్కడ ఉన్నటువంటి వైద్యులు, సిబ్బంది అంతా కూడా సారే రాత్రి ఈ విధంగా వచ్చారో తెలిసి వాళ్ళ తర్వాత షాక్ అయ్యారు. షాక్ అయిన తర్వాత ఆయన ఆకస్మిక తనిఖీలు చేస్తానని చెప్పిన తర్వాత ఇప్పుడు మళ్ళీ పరిస్థితుల్లో మార్పు వచ్చింది. వాళ్ళు కూడా జాగ్రత్తగా ఆసుపత్రిని ఆసుపత్రిలో ఉన్నటువంటి పరిస్థితిని ఆయన చూస్తాడన్న ఒక భయం వాళ్ళకు ఉంటుంది కాబట్టి సో డెఫినెట్గా ఇది ఒక గొప్ప పరిణామంగా చెప్తున్నారు. సోషల్ మీడియాలో ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా సూపరింటెండెంట్ని ప్రశంసిస్తూ ఉన్నారు.